హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. అలాగే ఆఖరి సోమవారం కూడా వచ్చేసిందండి. కార్తీక మాసం ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అన్నట్టు ఉండేది. వచ్చేసింది, అయిపోయింది, అన్నీ అయిపోయాయి. అంటే ఇదివరకు ఏంటంటే కార్తీక మాసం అంటే నెల రోజులు రా బాబోయ్ అన్నట్టు ఉండేది. ఇప్పుడు నెల రోజులు అంటే కళ్ళు మూసుకొని తెరిచేలోగా అయిపోతుంది అనమాట. ఇదివరకు వారం అంటే వారం రోజులు ఎన్నో రోజుల్లా ఉండేది. ఇప్పుడు వారం అంటే ఒక రోజులా తిరిగేస్తుంది. ఇంకా మొత్తానికైతే కార్తీక మాసం అయిపోయింది. అలాగే ఈ రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటనేది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈరోజు కార్తీక మాసం స్పెషల్ కర్రీ కూడా చూపిస్తున్నాను అనమాట. ఇది కార్తీక మాసంలో ఖచ్చితంగా తినాల్సిన కర్రీ, తింటారు కూడా వనభోజనాల్లో, ఆటలో, పిక్నిక్స్లో, ఆటలో ఖచ్చితంగా కార్తీక మాసం వనభోజనాలకు వెళ్ళేటప్పుడు ఈ కర్రీ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. అంత ఫేమస్ అనమాట. చాలామందికి తెలుసు ఇది ఎలా చేయాలి ఏంటనేది, తెలియని వాళ్ళ కోసము. అలాగే ఈరోజు పిల్లల కోసం కూడా మంచి రెసిపీ చెప్పబోతున్నానండి. అది ఏంటంటే క్యారెట్ పొటాటో ఫ్రైడ్ రైస్ అనమాట. క్యారెట్ పొటాటో ఫ్రైడ్ రైస్ ఏంటి అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి తొందరగా అయ్యే రెసిపీ అంటే అదేనమాట. ఇవన్నీ మీకు ఎలా చేయాలి ఏంటో కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. రెగ్యులర్గా ఫస్ట్ మా ఇంట్లో పూజ అది ఎలా చేసుకుంటాను, ఉదయాన్నే తులసమ్మ దగ్గర, అలాగే ద్వార పూజ, ఇంట్లో దీపం ఎలా పెట్టుకుంటాను అలాగే పెట్టుకున్నాను. ద్వార పూజ అంటే నేను ప్రత్యేకించి ఏంటంటే పసుపు ద్వారబంధాలకు ఎలాగో పసుపు కుంకుమ రాస్తాను కాబట్టి బొట్లు పెట్టుకుంటాను, పువ్వులు అవి ఎలాగో పెట్టుకుంటాను, కాస్త దీపం అది పెట్టి ధూపం అది వేసి ప్రసాదం పెట్టుకుంటాను, అంతేనండి. ఇంకా ద్వార పూజ అంతకు మించి నాకు తెలియదు అనమాట. నేను అంతవరకే నాకు తెలుసు, నేను అంతవరకే చేసుకుంటాను తప్ప ఇంకా ప్రత్యేకించి అయితే ఏమి పూజ అయితే చేయను. ఇంకా పూజ అయిపోయింది. ఎలాగో పిల్లలకైతే చెప్పాను కదా, carrot potato vegetable fried rice అనమాట. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. లంచ్ బాక్స్లో సూపర్ అయిన రెసిపీ అండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, పిల్లలకు కూడా ఎంతో హెల్దీ అనమాట. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకోండి. కొంచెం అంటే నేనైతే ఒక 3 స్పూన్లు 4 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. అది బాగా వేగిన తర్వాత నేనేంటంటే క్యారెట్ చాప్ చేసి వేసుకున్నాను అనమాట. మనకు చాపర్ ఉంటుంది కదా, చాపర్తో చిన్న చిన్న ముక్కలు అయితే అవుతాయి. అదే ఉల్లిపాయలు తురిమేది ఉంటుంది కదా, దాంట్లో వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. అంత చిన్న ముక్కలు మనం చేతితో కట్ చేస్తే అవ్వదు, నేను అందుకని చెప్పేసి నేను చాపర్లో వేసేసుకున్నాను. ఆయిల్ బాగా వేడికిన తర్వాత ఈ క్యారెట్ అనేది వేసుకోవాలండి. క్యారెట్ కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇవన్నీ కూడా మనం కొంచెం అంత మీడియం కాదు, అంత లోలో కాకుండా కొంచెం హైలో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట ఫ్రైడ్ రైస్ అనేది. క్యారెట్ సగం వేగిన తర్వాత పొటాటో కూడా సేమ్, బంగాళదుంపను కూడా నేను సేమ్ అలాగే చాపర్తోనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇదంతా ప్రాసెస్ అంతా కాస్త మగ్గేంత వరకు మీడియంలో పెట్టి ఆ తర్వాత అంతా హైలో పెట్టుకొని వేపుకోవాలి. ఇంకా క్యారెట్ను బంగాళదుంప బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు నేనైతే ఉల్లిపాయలు పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. అవి కూడా అంత హైలోనే వేపాలండి. ఫ్రైడ్ రైస్ అంటేనే మనం కొంచెం మీడియంకి కొంచెం హైలో పెట్టుకొని వేపుకుంటే బాగుంటుంది అనమాట. ఆ స్మోకినెస్, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. అవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు ఎక్కువగా వేగన అవసరం లేదు, జస్ట్ పచ్చివాసన పోయినంత వేగిన తర్వాత కొంచెం అంత పసుపు, సాల్టు, అలాగే మనం తినే స్పైసీని బట్టి కారము, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వేసేనా లేదో కప్పు అయితే పడిపోయింది. అది మళ్ళీ పక్కకు తీసి మళ్ళీ కడిగి, ఎందుకంటే ఉల్లిపాయలు వేసింది ఎప్పుడైనా కూరలో బై మిస్టేక్ వేస్తే ఇది అయిపోద్ది కదా. అవన్నీ వేసి బాగా మగ్గిన తర్వాత, ముందే నేను ఇంకో విషయం మర్చిపోయానండి, అది వీడియో మిస్ అయిందనమాట. ఒక 2 యాలకులు, 2 లవంగాలు, అలాగే ఒక బిర్యానీ పువ్వు, ఒక దాల్చిన చెక్క, ఇవన్నీ వేసుకొని బిర్యానీ ఆకు అన్నీ వేసుకొని కూడా ఫ్రై చేసుకోవాలి. నేను అది మిస్ అయ్యాను. అది అన్నీ కూడా కలిపి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పొటాటోస్ కానీ అలాగే క్యారెట్ అన్నీ బాగా ఫ్రై, అంటే ఎక్కువగా మాడిపోని అవసరం లేదు. ఫ్రైడ్ రైస్కి కొంచెం ఉడికితే చాలు అనమాట. ఉడికిన దాని మీద కొంచెం ఫ్రై అయితే ఫ్రైడ్ రైస్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఉదయాన్నే రైస్ పెట్టేసి, అది ఫ్రైడ్ రైస్కైనా లేకపోతే పులిహోరకైనా రైస్ మనం ముందుగా ఎలా చేసి పక్కన పెట్టుకుంటామో, చల్లగా చేస్తామో, ఇది సేమ్ అలాగే చల్లగా అయిన తర్వాత నేను ఈ రైస్లో అనేది కలుపుకున్నానండి. మీకు కావాలనుకుంటే టేస్టింగ్ సాల్ట్ వేసుకోవచ్చు, లేదా నిమ్మకాయ అయినా వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నా దగ్గర చిన్న నిమ్మకాయ ఉంటే అయితే వేసాను. పిల్లల కోసం ఎంతో టేస్టీ అయిన carrot potato vegetable fried rice అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మనకి కూడా ఎక్కువ శ్రమ పడకుండా లంచ్ బాక్స్ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. మీరు ఇంట్లో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకు కూడా చాలా హెల్తీగా ఉంటుంది. మనకి పప్పు అంటే అన్ని వేళలా మనం అన్నీ వండేసి టైం అయితే సరిపోదు కదా. ఇలా అప్పుడప్పుడు ఇలాంటి ఫ్రైడ్ రైస్ అది చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మొత్తానికైతే సూపర్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా పాపకి అయితే ఉప్పు కారం సరిపోయింది, తనకి జడలన్నీ వేసేసానండి. ఈలోపు వేసేసి చున్నీ అని పెట్టుకున్న తర్వాత టేస్ట్ చూడమని, ఉప్పు కారం సరిపోయిందా లేదా అయితే. ఎందుకు టేస్ట్ చూడమని అంటే నేను ఉల్లిపాయలు అవి ఇది ఈరోజు తిన్న కాబట్టి తనకైతే టేస్ట్ చూడమని చెప్పాను. ఇంకా అన్నీ సరిపోయిందంటే అప్పుడు లంచ్ బాక్స్లోకి వేసేస్తానంటే అన్నీ సరిపోయామ్మ బాగుందన్నది. మొత్తానికైతే ఇద్దరు లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసానండి. అంటే వాళ్ళ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసిన తర్వాత అంటే ఇది కూడా ఇదే ఉదయాన్నే తినేసి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఉందమ్మా అని అడిగారు. ఏదైతే మనం కొంచెం చేస్తామో అదే వాళ్ళకి బాగా నచ్చుతుంది, టేస్ట్ కూడా ఉంటుంది. ఇంకా లేదు అయిపోయింది, మళ్ళీ తర్వాత చేసిస్తానంటే సరే అన్నారు. ఇంకా ఇద్దరు పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఉంటే మీరు ఇంకా దించే ముందు కొత్తిమీర వేసుకున్నా బాగుంటుంది. ప్రజెంట్ అయితే కొత్తిమీర లేదు, కానీ మీరు ఉంటే కనుక కొత్తిమీర వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు అయితే అస్సలు వదలరు అనమాట. మనం బాక్సులు ఖాళీ చేసి వచ్చేస్తే అంత ఇష్టంగా తింటారు. దానికి తోడు పొటాటో వేసాం, అదే బంగాళదుంప వేసాం కాబట్టి అస్సలు వదలరు. ఏ ఫ్రైడ్ రైస్ చేసినా, బిర్యానీ చేసినా, ఏది చేసినా పిల్లలు ఇష్టంగా తినాలి అంటే కనుక క్యారెట్ బాగా ఇష్టంగా తినే పిల్లలకైతే క్యారెట్, ఏ పిల్లలు ఎవ్వరు కూడా పొటాటో తిన్న వాళ్ళైతే ఉండరు, బంగాళదుంప తిన్న పిల్లలు అయితే ఉండరు. ఇంకా ఎందులో కూడా మనం బంగాళదుంప మిక్స్ చేస్తే కనుక ఖచ్చితంగా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా పిల్లలు లంచ్ బాక్స్ అయిపోయిన తర్వాత పిల్లల్ని స్కూల్లో దగ్గర దించేసి మేము గుడికి అయితే వెళ్ళామండి. ఈరోజు ఆఖరి సోమవారం కదా, పెద్దగా రష్ అయితే లేదు, కానీ అందరూ వచ్చి చక్కగా దీపాలు అయితే వెలిగించుకున్నారు. స్వామికి బాగా మాకైతే ఈరోజు బాగా దర్శనం కూడా అయిందనమాట. చాలా చాలా బాగా దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి నేను శివదేవుని పూజ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. గుడిలో జనం ఉన్నారు కానీ మరీ అంతగా అయితే ఏం లేరు. అంటే ఇదివరకు ఏంటంటే దర్శనంకి వెళ్ళాలంటేనే చాలా అంటే అయిపోయేది. ఇప్పుడు మనకి అభిషేకం అయినా కూడా చాలా చాలా బాగా దర్శనం అయిపోయింది. ఇంటికైతే వచ్చేసిన తర్వాత రెగ్యులర్గా శివదేవుని పూజ ఎలా అయితే చేసుకుంటున్నానో ఇంట్లో అలా చేసుకున్నాను. మారేడు దళాలతో అభిషేకం అష్టోత్తరం చదివి పూజ చేసుకున్నాను. అలాగే ఈరోజు అగిస్తు పూలు అయితే దొరికాయండి. అంటే ఎప్పటి నుంచో అగిస్తు పూలతో కానీ రుద్రాక్ష పూలతో చేశాను, అగిస్తు పూలతో చేశాను. అంటే ఈ వారం అయితే చేశాను. ఇంకా శంఖం పూలు ఒక్కటే నాకైతే దొరకలేదు. దొరికితే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. ఇంకా ఎప్పటికప్పుడు చేస్తాను కాబట్టి దొరుకుతుందేమో చూద్దాము. ఇవి కూడా మా అమ్మ నాకు ఏమన్నదంటే, శుక్రవారం తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకో సంధ్య, ఆదివారంకి దొరుకుతాయో దొరకో చెప్పలేను నీకంటే. మా అమ్మ ఉట్టి మొగ్గలు లాంటివి అయితే నాకు తీసుకొచ్చి ఇచ్చింది. ఫ్రిడ్జ్లో దాచుకున్నాను అగిస్త పువ్వులు. శివునికి ఎంతో ఇష్టమైన పువ్వులు అగిస్త పువ్వులు అండి. ఇంకా అగిస్తాకుతో కూడా మనం నేనైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. కాకపోతే అగిస్తాకు మాకు దొరకలేదు. కానీ కార్తీక మాసంలో అది మెయిన్గా తినవలసిన ఇదనమాట. మొత్తానికైతే శివదేవుని పూజ అయితే ఈ రకంగా నేను చేసుకున్నానండి. ఎంతో హ్యాపీగా ఉందన్నమాట. అంత చక్కగా అయిపోయింది పూజ. అంటే అప్పటికప్పుడు అనుకున్న చాలా బాగా అయితే పూజ అయితే అయిపోయింది. శివుని దర్శనం కూడా అయిపోయింది. 4 సోమవారాలు మిస్ అవ్వకుండా గుడికి వెళ్ళాను. అలాగే ఇంట్లో పూజ కూడా చేసేసుకున్నాను. చూశారు కదా శివదేవుని పూజ 3 రకాల పువ్వులతో, అంటే పలు రకాలైతే ఏం పెట్టలేదు కానీ 3 రకాల పువ్వులు, కొబ్బరికాయ ఏమేమి ఉండాలో అవన్నీ పెట్టి శివదేవుని పూజ అయితే నేను రెడీ చేసేసుకున్నాను. మొత్తానికైతే ఈ రోజుతో 4 వారాలు శివదేవుని పూజ అయిపోయింది. అంటే ఉదయం దీపం పెట్టుకొని గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక పూజ అనేది స్టార్ట్ చేశాను. ఎందుకంటే వాళ్ళు ఉండేటప్పుడు నాకు పూజ అవ్వదు. మళ్ళీ 7:30 కల్లా అన్నీ అంటే కొంచెం కష్టం కదా, అందుకని చెప్పేసి పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు పూజ అయితే స్టార్ట్ చేశాను. అంటే పిల్లల క్యారేజ్ అంతా అయిపోయిందండి. ఉదయం దీపం పెట్టి ఫస్ట్ గుడికి వెళ్ళి వచ్చి అప్పుడు పూజ అయితే చేసుకున్నానండి. ఈ సంవత్సరం అనుకుంటాను, ఏ సంవత్సరం అలా అవ్వలేదు. ఈ సంవత్సరం మాత్రం కంటిన్యూస్గా ఎన్ని కార్తీక సోమవారాలు పడ్డాయో అన్నీ ఖచ్చితంగా అయితే స్వామికి అయితే పూజ అయితే చేస్తాను. నా పూజ అయితే ఈరోజు ఇలా చేసుకున్నాను అనమాట. ఇది ఆఖరి సోమవారం పూజ, కార్తీక సోమవారం పూజ. నేను ఇంకా చేద్దాం అనుకుంటున్నాను, చూడాలి మరి ఎప్పటికి, అంటే ఇంకా చేయగలను లేదో తెలీదు. మాకు మారేడు పత్రి కూడా అంత ఫాస్ట్గా దొరకదు, అంటే ఒక్కోసారి దొరుకుతుంది, ఒక్కోసారి దొరకదు. అందుకని చెప్పేసి మొత్తానికైతే పూజ ఇలా చేసేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత చూడాలి, ఇంకా చేస్తాను, లేదంటే అమ్మ వాళ్ళ గృహప్రవేశం ఉంది, అయిపోయిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాను. లాస్ట్ మళ్ళీ ఒక సోమవారం మధ్యలో అయితే కనుక అది కూడా చేస్తాను. ప్రస్తుతానికైతే ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు కార్తీక మాసం కాబట్టి కార్తీక సోమవారం, కార్తీక మాసం ఖచ్చితంగా ఈ కర్రీ అయితే తినాలి. అది ఏంటి అంటే జునుములు వంకాయ అన్నమాట. ఈ జునుములు వంకాయ కర్రీ కార్తీక మాసంలో కంపల్సరీగా తినాల్సిన కర్రీ. ఒట్టప్పుడు వండుకున్నా కూడా అంత టేస్ట్ ఉండదు. ఒక్క కార్తీక మాసమే మనకు అంత టేస్ట్ ఉంటుంది. ఒట్టప్పుడు అంత రుచి అనిపించదు అనమాట. ఈ టైంలో చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇవి ఎలా చేయాలో, ఈ కర్రీ ఎలా వండాలో ఏంటో చాలామందికి తెలిసి ఉండొచ్చు. తెలియని వాళ్ళ కోసం అయితే నేను వీడియో చేస్తున్నాను. ఒకసారి చూడండి ఎలా చేయాలి ఏంటి అనేది. ఈ కర్రీ వంకాయ అంటే నేనైతే జునుములు ఎక్కువ వేస్తాను, వంకాయ తక్కువ వేస్తాను. అంటే మీకు కావాలనుకుంటే జునుములు ఎక్కువ వేసుకోవచ్చు, అంటే వంకాయ ఎక్కువ వేసుకోవచ్చు. కాకపోతే నాకు వంకాయ నచ్చదు కాబట్టి కొంచెం ఒకటే వంకాయ వేసి మిగతా జునుములు చేస్తున్నాను అనమాట. ఇక్కడ పిల్లలు తినరు, అతను అంతగా తినరు కాబట్టి ఏదో కార్తీక మాసం ఖచ్చితంగా తినాలి కాబట్టి ఇదైతే చేస్తున్నాను. ఎలా చేయాలో ఏంటి అనేది ప్రాసెస్లోకి తర్వాత చూపిస్తాను, అంటే చేసేటప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు చెప్పాను కదా రెసిపీ చేస్తానని చెప్పేసి. ఈ కర్రీ మాత్రం ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా తినాల్సిన రెసిపీ అండి. జునుములు వంకాయ కర్రీ అవ్వచ్చు, జునుములు ఆనపకాయ కర్రీ అవ్వచ్చు, జునుములు బీరకాయ అవ్వచ్చు. కార్తీక మాసంలో వనభోజనాల్లో ఖచ్చితంగా పెట్టే కర్రీ అంటే ఇది ఒక్కటే అనమాట. అంటే డైరెక్ట్గా నేను ఇందాక ఎలా అయితే ఇంతకు ముందు నేను డైరెక్ట్గా కనిపించి ఎలా అయితే చెప్దాం, కాకపోతే ఇవి వేపినప్పుడు చాలా సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వల్ల నా మాటలు వినిపించట్లేదని చెప్పేసి నేను అది ఆ మ్యూట్లో అది పెట్టి నా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఖచ్చితంగా ఈ కూర అయితే మాత్రం కార్తీక మాసంలో ఖచ్చితంగా తినాల్సిన కర్రీ అని చెప్పాలండి. ఇంకోటి ఏంటంటే ఈ కర్రీ చాలామందికి తెలిసి ఉండొచ్చు, వంకాయ జునుములు, బీరకాయ జునుములు, ఆనపకాయ జునుములు. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. నేనైతే ఎలా చేస్తాను, ఉల్లిపాయలు అవేమీ లేకుండా ఇంట్లో ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో మీకైతే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే జునుములు ఏం చేయాలంటే మనం ఎంత మంచివైనా కూడా అక్కడక్కడ రాళ్ళు ఉంటే చిన్న జునుములు తొక్కననేది ఉంటుంది అనమాట. అవన్నీ బాగా నీట్గా క్లీన్ చేసేసుకొని మనం ఫ్రై అయితే చేసుకోవాలి. చాలామంది ఏంటంటే ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్ వేసి అప్పుడు బాయిల్ చేస్తారు. నేను అంత ప్రాసెస్ అయితే చెయ్యను. ఇవి ఏగిపోయి లేదని ఎలా తెలుస్తుంది అంటే మనకి వైట్గా కొంచెం బ్రౌన్ డార్క్గా ఉన్న జునుములు కనిపించదు, కానీ లైట్ కలర్ జునుములకైతే అక్కడక్కడ మచ్చలు అయితే వస్తాయి. అవి తీసైతే పక్కన పెట్టుకోవాలి. చాలామంది ఏంటంటే ఇవి చెప్పాను కదా, వేగిన తర్వాత నీళ్ళు వేసి ఉడకబెట్టి అంతా చాలా ప్రాసెస్ చేస్తారు. నేను అస్సలు అలా చేయను. షార్ట్ కట్లో మనకి అయిపోవాలన్నమాట. ఏది కూడా ఎక్కువ టైం వేస్ట్ అయితే చేయను. అందుకు ఇంకా ఈ లోపు ఏంటంటే చెప్పాను కదా ఇందాక ఒక వంకాయతోనే చేస్తాను, ఎందుకంటే నాకు వంకాయ నచ్చదు, అందుకని ఒక వంకాయ అయితే వేసాను. ఇది మాత్రం మీరు చాలామంది మా వనభోజనాలకు వెళ్తే వంకాయ జునుములు, బీరకాయ జునుములు, ఆనపకాయ జునుములు, అలాగే జునుములు కట్టు కూడా చేసుకుంటారండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఆ రెసిపీ వీలైతే నేను ట్రై చేస్తాను. కాకపోతే ఆనియన్స్ తిని రోజు చేసుకుంటే అది చాలా బాగుంటుంది. ఈ కార్తీక మాసంలో ఎలా అంటే స్వాములకు కానీ భవానీ మాలలు వేసిన వాళ్ళకి కానీ ఈ కర్రీ చాలా చాలా బెస్ట్ అని చెప్పాలన్నమాట. అంత స్పైసీగా ఉండదు, అలాగని చెప్పేసి చప్పగా ఉండదు. ఇది కావాలంటే ఇందులో తీపి బెల్లం వేసుకొని కూడా చేసుకోవచ్చు. అది మా బావగారు తింటారు అలాగా బెల్లం వేసుకొని. మేమిద్దరం కూడా, ఇతను తినేది తక్కువ, దాంతో బెల్లం తీపి అనేది అస్సలు ఈ మనిషికి దిగదు, ఇతనికి నచ్చదు కాబట్టి నేనైతే బెల్లం అయితే వేయను. మేము కలిసి ఉండేటప్పుడు ఏంటంటే మా రెండో బావగారు తింటారని మా అత్తగారు బెల్లం వేసి పక్కన పెట్టేవారు అనమాట. ఇంకా ఈ కర్రీ ఎలా చేయాలి ఏంటి అనేది కూడా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కాస్తంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఇది ఏంటి అంటే మనం ఏ కూర వండినా కూడా ఉల్లిపాయలు వేసే పోపు వేరేగా ఉంటుంది, ఉల్లిపాయలు లేకుండా వేసే పోపు వేరేగా ఉంటుంది. ఉల్లిపాయలు వేసిన పోపు అంటే ఏంటంటే అంత అగరగా ఉండదన్నమాట. అదే మనం ఉల్లిపాయలు లేకుండా పోపు పెడితే చాలా అగరగా ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను, మీరు అబ్జర్వ్ చేయండి. పోపు ఉల్లిపాయలు వేస్తే కొంచెం ఎక్కువ అగర తక్కువ వస్తుంది, ఉల్లిపాయలు లేకుండా మనం వేసి చేస్తే అగర ఎక్కువగా వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మీరు ట్రై చూడండి ఒకసారి, అవుతుందో లేదో ఎక్స్పెరిమెంట్ చేయండి అనమాట. ఈలోపు ఆవాలు జీలకర్ర బాగా వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. ఇవన్నీ కూడా నేను డైరెక్ట్గా మాట్లాడుతూ చెప్దాం అనుకున్నాను, కాకపోతే ఒక్కొక్క దగ్గర బాగా డిస్టర్బెన్స్, బయట పిల్లలు గోల అది పక్కన అంటే దగ్గర దగ్గర ఇల్లులు కదా, డిస్టర్బెన్స్ వస్తుందని చెప్పేసి నేను ఇంకా కొన్ని కొన్ని దానికైతే అందుకే మ్యూట్ చేసేసాను. ఇంకా కరివేపాకు బాగా వేగిన తర్వాత ఈ కర్రీలోకి చాలామంది ఎండుమిర్చి కూడా వేసుకుంటారు, అది మీ ఇష్టం, ఎవరికి ఏది వీలైతే అది వేసుకోవచ్చు అండి. అస్సలు ఈ కర్రీ కారం అస్సలు అవసరం లేదనమాట. మనం ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ వేసుకుంటే ఆ కారమే సరిపోద్ది, ఎక్స్ట్రా ఇంకేం వేయనవసరం లేదు. నేనైతే పచ్చిమిర్చి వేస్తున్నానండి, ఎండుమిర్చి అయితే వేయట్లేదు అనమాట. మీకు కావాలనుకుంటే ఒట్టి ఎండుమిర్చి వేసి కూడా చేసుకోవచ్చు. ఇవి బాగా వేగిన తర్వాత మనకి పచ్చిమిర్చి ఆల్రెడీ కలర్ చేంజ్ అవుతున్నప్పుడు వంకాయలు అనేది వేసుకోవాలండి. కాకపోతే ఏంటంటే చెప్పాను కదా, ఉల్లిపాయలు లేకుండా వేసే పోపు కాస్త స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఒక్కసారిగా నాకు ఆవిరి చేతి మీదకి వచ్చినట్టు అయిపోయింది. దానికి తోడు కొంచెం ఎలాగైనా వంకాయలో నీళ్ళు ఉంటాయి కాబట్టి మరీ చిటపట చిటపటలాడిందనమాట. వంకాయలు బాగా వేగిపోయిన తర్వాత ఆ ఆయిల్లో ఫ్రైకి బాగా ఎక్కువగా వేగనవసరం లేదు, జస్ట్ పచ్చి వాసన పోయినంత వేగితేనే బాగుంది. ఏ కూర కూడా మనం గ్రేవీ కర్రీలు వండుకుంటే అది ఎక్కువగా ఫ్రై చేయకూడదండి, ఎందుకంటే కొంచెం ఫ్రై అయితే చాలు అనమాట, ఆల్రెడీ ఉడికిపోతుంది. ఫ్రై అంటేనే ఆల్మోస్ట్ అందులో జీవాలన్నీ చచ్చిపోతాయి. మనం ఏదైనా ఎక్కువగా హెల్తీగా ఉండాలి అంటే కనుక ఎక్కువగా గ్రేవీస్ కర్రీ చాలా మంచిదండి ఫ్రైల కన్నా. ఎక్కువ గ్రేవీ కర్రీ తినడానికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. కాకపోతే ఇప్పుడున్న జనరేషన్ ప్రకారంగా పిల్లలు గ్రేవీ కర్రీ అనేది అంత ఇష్టపడట్లేదు అనమాట. మన కాలంలో ఏంటంటే చక్కగా ముద్ద మీద వేసుకొని గ్రేవీ కర్రీలు చక్కగా తినేవాళ్ళం. వీళ్ళు ఏంటంటే ఫ్రైలు తప్ప వేరే ఇంకోటి తినరు. ఇంకా వంకాయ బాగా వేగిన తర్వాత జునుములు ఉంటాయి కదా, జునుములు కూడా వేసేసి అవి అయిన తర్వాత వాటర్ అనేది వేసేస్తాను. ఎందుకంటే ఆల్రెడీ వేపేసాను కాబట్టి ఇంక మరి వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ కలుపుకున్నాను అంతే. వంకాయ జునుములు బాగా కలవాలని చెప్పేసి ఇది బాగా వేగిన తర్వాత వాటర్ అనేది వేసుకోవాలి.
మరీ మరీ చెప్తున్నానండి, మీకు ఇష్టం లేదు పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి ఇష్టం లేదంటే కనుక కారం వేసుకోండి. కానీ పర్ఫెక్ట్గా ఈ కర్రీ ఉండాలి అంటే కనుక ఇలా పచ్చిమిర్చి ఎండుమిర్చితోనే ఉండాలి. ఇంకా బాగా వేగిపోయిన తర్వాత అప్పుడు వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ వేసి సాల్ట్ అస్సలు వేయొద్దండి. సాల్ట్ పప్పుల్లో కానీ బఠానీల్లో కానీ వేస్తే ఉడకదు, మీకు అందరికీ తెలుసు ఆ విషయము. ఇది కూడా అంతే అనమాట. కాకపోతే ఏంటంటే దీంట్లోకి మెయిన్ వేయవలసింది ఏంటంటే అల్లము. ఇంకే తెల్లుల్లిపాయలు ఏమైనా అవసరం లేదు. అల్లము మీకు కావాలంటే ముక్కలుగా వేసుకోండి, లేదా బాగా మిక్సీ పట్టి వేసుకోండి. నేను కచ్చాపచ్చాగా దంచేసి అయితే వేస్తాను, చూసారు కదా, అలా వేస్తాను అనమాట. అంతే, ఇంకా మిక్సీ పట్టి వేయడాలు అయితే ఉండదు. ఇది 3 విజిల్స్ పెట్టేసుకోవడం, ఒక 3 విజిల్ పెడితే చక్కగా ఉడికిపోతుంది. ఇది ఉడికేలోపు రెగ్యులర్గా నా మిషన్ పని ఏదైతే ఉందో అదైతే కంటిన్యూ చేస్తున్నానండి. అంటే కూర వండుతూ ఇటుపక్క మిషన్ పని అయితే చేస్తున్నాను. ఇగోండి చూసారు కదా, ఇలా అయితే ఉడికింది. మీకు ముందే చెప్పాను వంకాయ తక్కువగా వేస్తానని. నాకు ఇలా బఠానీలు లాంటివి కానీ ఏమైనా ఉంటే ఇష్టం, అలా ఉంటే ఇష్టం తప్ప వంకాయ యాక్చువల్గా నచ్చదు. అందుకు మొత్తానికైతే ఉడికిపోయింది కదండి. ఇప్పుడు సాల్ట్ వేసేసుకోవాలన్నమాట. మనకి పూర్తిగా ఉడికిపోయిన తర్వాత సాల్ట్ వేసుకుని బాగా కలిపి అయితే పెట్టేసుకుంటే దించేసుకుంటే అయిపోతుంది. ఇంకా మధ్యాహ్నం మా లంచ్ కూడా అయిపోతుందండి. ఇతనికి ఎన్ని కాయగూరలు ఉన్నాయి ఏమున్నా అప్పడం అయితే ఖచ్చితంగా ఉండాలి కదా. అంటే జునుముల వంకాయ నచ్చదు కాబట్టి, అంటే జునుముల వంకాయ అంతగా తినరు అనమాట. జస్ట్ ఏదో కలుపుకుంటారు. ఇంకా అప్పడాలు వడియాలు ఉంటే చాలు, ఇంకేదైనా అవసరం లేదు కదా అని చెప్పేసి అతను తింటారు కదా అని అతని కోసం అయితే ఫ్రై చేస్తాను. ఇంక ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చి నైట్ ఇంక తినడానికి కూడా పని కోసం కాస్త ఎక్కువగానే వేపిస్తాను. ఇంకా మా లంచ్ ఈరోజు చూసారు కదా, ఈ రోజు అయితే ఏ స్పెషల్ లేదండి. కార్తీక సోమవారం స్పెషల్ ఏంటంటే జునుములు వంకాయ కర్రీతో భోజనం అయితే చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకైతే శాండ్విచ్ అయితే చేశాను. అంటే ఈవినింగ్ మధ్యాహ్నం మేము భోజనం చేసిన ఈవినింగ్ మధ్యలో గెస్ట్ అయితే వచ్చారు మాకు, మా అత్త వాళ్ళ అబ్బాయి అనమాట. కాసేపు 4కి వచ్చాడు, 5 వరకు ఉన్నాడు. తనతో అలా కాసేపు మాట్లాడుకొని పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసి వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ కింద శాండ్విచ్ అడిగారు. ప్రజెంట్ అయితే టమాటాలు ఏం లేవు, కాకపోతే ఆనియన్స్తో నేను చేసి ఇచ్చాము పర్వాలేదు అని అన్నారు. అంటే అప్పుడప్పుడు అలా తింటారు, ఒక్కొక్కసారి ఇలాగా కూడా తింటారు, ఏ దానికి అది ఉంటారు అనమాట. ప్రాబ్లం అయితే లేదు. పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ అయితే ఇది చేసి ఇచ్చానండి. ఇది చేసి ఇచ్చిన తర్వాత రెగ్యులర్గా సాయంత్రం దీపం అయితే ఎలా పెట్టుకుంటానో ఆ దీపానికి కూడా అన్నీ రెడీ చేసుకోవాలని చెప్పాను. ఫస్ట్ అయితే వీళ్ళకి చేసి ఇచ్చేసి తర్వాత నెక్స్ట్ మన ప్రాసెస్కి తెలియదు. ఎందుకంటే ఉదయం 12 గంటలు తింటారు, మళ్ళీ 5:30 అయిపోయింది, ఆకలేస్తుంది కదా వాళ్ళకి. ఇదేనే కాదు, ఇంటికి వచ్చిన వెంటనే కొంచెం గట్టిగా కడుపు నిండేదే ఇస్తాను. బిస్కెట్లు లేస్ ప్యాకెట్లు అంతగా ఇవ్వను, కానీ ఏదైనా కడుపు నిండుగా ఉన్నదే ఇస్తాను. అన్నమైనా ఇచ్చేస్తాను, దానికి నేను ఇదేం చెప్పట్లేదు, కానీ గొప్పలు చెప్పట్లేదు. వాళ్ళకి కడుపు నిండాలంటే స్నాక్స్ ఏదైనా కడుపు నిండుగా ఉండేది ఇస్తాను తప్ప బిస్కెట్ ప్యాకెట్లు, లేస్ ప్యాకెట్లు, పాలు కూడా ఇవ్వనండి. ఇంక ఇస్తే పాలు బిస్కెట్లు అలాంటివి ఇస్తాను, బ్రెడ్ పాలు ఇస్తాను తప్ప ఇలా లేస్ ప్యాకెట్లు అవి ఇచ్చి అయితే వాళ్ళకి ఊరుకోబెట్టను అనమాట. ఇంకా వాళ్ళిద్దరైతే శాండ్విచ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ లోపు మా వాడు ఆగలేడు కదండి, ఇది చేసి ఇచ్చేలోపు ఆగలేడు అనమాట. ఈలోపు బిస్కెట్లు అయితే రౌండ్ వేస్తున్నాడు. ఇంకా టమాటాలు అవి లేకపోవడం వల్ల మయోనిస్, టమాటా సాస్ వేసి ఉప్పు కారం కొంచెం గరం మసాలా, ధనియాల పొడి వేసేసి వాళ్ళకి శాండ్విచ్లా చేసి ఇచ్చేస్తున్నాను. అంటే శాండ్విచ్ అంటే పర్ఫెక్ట్గా చీజ్ అన్నీ ఉండాలి, కాకపోతే అవి ఏం లేవు, ఏముంటే అది చేసి ఇచ్చామో పర్వాలేదు అన్నారు. ఇంకా అందుకని చీజ్ ఉందండి, మర్చిపోయాను అనమాట, వేయలేం మర్చిపోయాను. చీజ్ అయితే ఉంది ఇంట్లో, కాబట్టి టమాటా ఉంటే బాగుంటుంది కదా, అందుకని చెప్పి చేయలేదు. ఇవన్నీ బాగా కలిపేసి బ్రెడ్ మనం స్లైసెస్ కాల్చుకున్నాం కదా, కాస్త నెయ్యి వేసి అందులో మధ్యలో పెట్టి ఇచ్చేస్తే ఇద్దరు ఇష్టంగా తినేస్తారనమాట. వాళ్ళకి మధ్యాహ్నం నైట్ మళ్ళీ నేను టిఫిన్ ఏదో ప్రిపేర్ చేసే వరకు సరిపోతుంది, లేదా అన్నం ఉంటే అన్నమైనా తినేస్తారు. ఇంకా అన్నం వడియాలు ఉన్నాయి ప్రజెంట్. వాళ్ళ స్నాక్స్ అయితే ఇచ్చేసి నేను దీపం పెట్టుకోవాలి. వాళ్ళ స్నాక్స్ అయితే రెడీ చేస్తున్నాను ఇక్కడ. ఇంకా వాళ్ళకి ఇచ్చిన తర్వాత సాయంత్రం దీపం అనేది కుదురు దీపం అయితే పెట్టుకుంటానండి. ఇంకా పైన దీపాలు ఏం పెట్టను, ఒక కుదురు దీపం ఒకటే పెడతాను సాయంత్రం ఇంట్లో. అలాగే శివదేవుని దగ్గర దీపం పెట్టుకుని బయట ద్వారబంధం దగ్గర తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టేసుకున్నానండి. ఇదన్నమాట ఈరోజు వ్లాగు. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్. అలాగే carrot vegetable potato fried rice కూడా మీరు ట్రై చేయండి. కార్తీక మాసం స్పెషల్ కర్రీ కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.